దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే లేవనెత్తి నడిపిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, మనము అందుకనే మనము సుఖంగాను మరి సంతోషంగాను ఉండు నిమిత్తం ప్రతి దినం అందరి కోసం ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. మా పని అది. స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తుంటే మన మధ్య మనం ఏం చేస్తాడు దేవుడు? లేవనెత్తి ఆశీర్వదించి బలపరుస్తుంటాడు. సేవకులమైన మనందరం కూడా అదే పరిస్థితి. మన సేవ అభివృద్ధి అవుతున్నా, మనం దీవించబడుతున్నా, మన సంఘ బిడ్డలు దీవించబడుతున్నా, అందరి మీద మరి నిందలు వేస్తూ ఉంటారు. ఏదో రకంగా చెడగొట్టాలని చూస్తూ ఉంటారు. సంఘాలు విచ్ఛిన్నం చేయాలని చూస్తూ ఉంటారు. ఏదో ఒక నిందను సంఘం మీద మోపుతూ ఉంటారు. ఎవరో ఒక రూపంలో మోపుతూ ఉంటారు. అప్పుడు మన విచారం చాలా హెచ్చుగా బాధగా ఉండొచ్చు. కానీ అటువంటి సమయంలో మనం ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు. కానీ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన దేవుడు ఏం చేస్తాడంటే జవాబును అనుగ్రహించి గొప్ప నెమ్మదిని మనకి ఏం చేస్తాడంటే కలగజేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి గొప్ప నెమ్మదిని దేవుడు మనకి దయచేయునుగాక. చిన్న పాట పాడు.